కృపాభరితుడైన దేవ, రాజాదిరాజ, మహిమగల మా పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మీ గొప్పతనాన్ని వివరించుటకు నేనే పాటివాడను ప్రభువా. భూమి మీద ఏ మనుష్యుడు సముడు కాదు ప్రభువా. ఎవరికీ సాధ్యము కాని కార్యము మా పరలోకపు తండ్రి. అంత గొప్ప దేవుడు మీరు. దయచేసి ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ ఆ వాక్యం ఎదుట నిలబడి తమను తాము పరీక్షించుకొని తమ జీవితాలను సరిచేసుకోవటానికి కృప చూపెట్టండి. సాతాను సంబంధమైన కార్యాల నుండి విడిపించబడి ప్రభువా పరిశుద్ధమైన మీ చేతులతో నడిపించబడటానికి కృప చూపెట్టుమని ప్రార్థిస్తున్నాను. ఈ క్రిస్మస్ సంబరాలలో పడి పూర్తిగా మిమ్మల్ని మర్చిపోయి ఉండొచ్చు ప్రభు. అందరూ కాదు తండ్రి, కొందరు ఆ బిడ్డలు తిరిగి మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మీలో స్థిరపడి బలపడటానికి కృప చూపెట్టమని ప్రార్థిస్తున్నాను. అద్భుతమైన మీ నామంలో మీరు కార్యము జరిగించండి. మీరే మహిమ పొందుకొనమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. డిసెంబర్ మాసం ఇరవై ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడు శుక్రవారం. ప్రియులారా, అద్భుతకరుడైన దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. నాదొక విన్నపం, పదే పదే మీకు చెప్తూ ఉన్నాను, విసుక్కోకండి. మేము ఒక గ్రౌండ్లో ఒక మందిరాన్ని కడుతూ ఉన్నాం. రెండు వేల మంది ప్రజలు అక్కడే అకామిడేట్ అవటానికి, ఆరాధించటానికి, భోజన కార్యక్రమాలు, నివాసం ఉండటానికి, అన్నింటికీ ఆ రీతిగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దయచేసి ప్రభు పిల్లలైన మీరు మాకు మనవి మాకు ఆ విషయంలో కావలసినటువంటి వస్తువులు, వ్యక్తులు, తరువాత ఆర్థిక సహాయం దేవుడు చేయాలని దయచేసి ప్రార్థించండి.
పనిచేసేవారు కావాలి, మెటీరియల్ మెటీరియల్ కూడా కావాలి. దయచేసి ఆర్థిక సహాయం కూడా కావాలి. దయచేసి ప్రార్థించండి. మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు కనికరం చూపెట్టి ఆ పని తొందరగా పూర్తి కావాలని మా ప్రార్థన. ఈ విషయంలో ప్రభు కృప చూపెట్టాలి. దయచేసి ప్రార్థించండి. ప్రియులరా, దేవుని అద్భుతమైన కృప. నాబోతు ఈ యొక్క అహాబు మధ్యన జరుగుతున్న సంఘర్షణ, సంభాషణ. వారు అంటున్నారు, అహాబు రాజు గారు, నా నగరును ఆనుకున్న ద్రాక్ష తోట. సంఘాలు ఈ రోజున ప్రియులరా క్షమించండి, ఓ కోడి అరుస్తూ ఉంది. మాకు ఎవరో ఈ క్రిస్మస్కి కోడి తీసుకొచ్చి ఇచ్చారు, అది అరుస్తూ ఉంది. అది నేను ఇద్దరూ అరుస్తూ ఉన్నాం. దయచేసి మా బాధను అర్థం చేసుకోండి. అదేమో లేవండి బాబు, సోమరులాగా ఉండకండి అని అది అరుస్తోంది. నేనేమో సంఘాలను గురించి మాట్లాడుతూ నిజంగా బాధపడుతూ మీకు మీతో మాట్లాడుతూ ఉన్నాను. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. చాలా ద్రాక్ష తోటలు, సంఘాలు రాజా నగరును ఆనుకున్నాయి. అంటే దాని అర్థం ఏమిటంటే, రాజంటే గొప్పవాడు కదా. కాబట్టి ఈ రోజున చాలామంది దైవ సేవకులు రాజులను ఆనుకొని బ్రతుకుతూ ఉన్నారు. అంటే ఆ ఎమ్మెల్యే గారు మాకు తెలుసు, ఈ ఎంపీ గారు మాకు తెలుసు, ఆ సీఎం నాకు తెలుసు, ఆ సీఎంకి నేను షేక్ హ్యాండ్ ఇచ్చాను, సీఎం నా భుజముల మీద చెయ్యేశాడు. లేకపోతే ఆ ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి నన్ను తీసుకెళ్ళాడు, వాళ్ళ ఇంట్లో నన్ను కూర్చోబెట్టి కాఫీ ఇచ్చాడు. నేను బాగా తెలుసు, ఆయన్ను నేను అన్నా అని పిలుస్తాను. ఈ రీతిగా ఎంతోమంది మాట్లాడుతూ ఉన్నారు.
అంటే రాజకీయవేత్తలతో చక్కటి సంబంధాలు మాకున్నాయి అని. దాని అర్థం ఏమిటంటే వీరంతా కూడా రాజు నగరును ఆనుకున్న ద్రాక్ష తోటల్లాంటి వారు. నిజమే, గొప్పవారితో మీకున్న సంబంధాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. గొప్పవాడైన యేసయ్యతో ఎప్పుడు సంబంధాన్ని కలుపుకుంటారు? ఈ ద్రాక్ష తోట నీది కాదు, అది పిత్రార్జితం. గొల్యాతుని కొట్టడానికి దావీదు వెళితే సౌలు అడిగాడు, బాబు, గతంలో నువ్వేదైనా యుద్ధాలు చేశావా? వాడు బాల్యము నుండి యుద్ధ నైపుణ్యత కలిగినటువంటి వాడు అని అంటే ఆయన ఒక మాట అంటాడు, నా తండ్రి గొర్రెల మందను నేను మేపుతున్నప్పుడు అని అంటాడు. అంటే గొర్రెల మంద వాళ్ళ తండ్రిది. అప్పుడు దావీదు అనొచ్చు, నా గొర్రెల మందను నేను మేపుతున్నప్పుడు అని. ఆ విధంగా అనలేదు. మంద ఎప్పుడు తండ్రిదే, మనం అక్కడ కాపరివారము. ప్రియులారా, గమనించాలి, ఈ కాపరితనములో వ్యవసాయమే మనము చేయాలి. భక్తుడైన పౌలు గారు అంటారు, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు అని. వ్యవసాయము సరైన రీతిగా చేయాలి. అహాబురాజు కూరతోటలు నాటుకుంటాను అని చెప్పాడు. కూరతోట వ్యవసాయం వేరు. కూరతోటకు రైతు చక్కగా దున్ని దానిలో కూర విత్తనాలు చల్లేస్తాడు. ఆ ఆ విత్తనాలు పెరగటానికి పెద్ద నీళ్ళేమీ అవసరం లేదు. మా ప్రాంతాల్లో కూరాకు మొక్కలు పెంచుతూ ఉంటారు. వాళ్ళు ఊరిలో నుండి వచ్చేటటువంటి మురికి కాలువ నీళ్లు కూడా పెట్టి పెంచుతూ ఉంటారు. ఆ కూర మొక్కలు కొనేటప్పుడు తెలివైన వారైతే వాటి వాసన చూసి కూర మొక్కల్ని కొనుక్కుంటారు. మంచినీళ్ళతో పెరిగిన కూర మొక్క వాసన వేరు ఉంటుంది. ఈ కూర మొక్కల వాసన చాలా చెడ్డ వాసన, చండాలపు వాసన ఉంటుంది. మురికి కాలువ నీళ్లతో పెరుగుతుంది.
అది ఎంతో కాలం కాదు, ఇరవై ముప్పై రోజులకంతా పంట వచ్చేస్తుంది. ప్రియులారా, గమనించాలి. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ద్రాక్ష తోట పంట వేరు, అది సంవత్సరం కాలం చేయాలి. ఆ తోటని శుభ్రంగా ఉంచాలి. ఆ తోటలో నాటిన తీగ పైదాకా పెరగటానికి ఆధారము ఒక కర్ర పాతాలి. తరువాత ఆ తీగలు వ్యాపించటానికి ఒక పందిరి వేయాలి. ఆ తరువాత ఆ చెట్టు ఫలించటానికి ఆ రైతు వారు దానిలో పనికిరాని తీగను కత్తిరించాలి. ఇన్ని కార్యక్రమాలు చేస్తేనే తప్ప ఆ చెట్టు ఫలించదు. సంవత్సరం కాలం రైతు జాగ్రత్తగా దాన్ని కాపాడుకుంటూ దానిలో చక్కటి ఫలములను వచ్చేటట్టుగా మంచి ఎరువు వేసి ఏ తెగులు రాకుండా, అప్పుడప్పుడు దానికి చీడ పట్టకుండా పురుగు పట్టకుండా మందులు చల్లుకుంటూ జాగ్రత్తగా రైతు పని చేసుకుంటూ ఉంటాడు. ద్రాక్ష తోట పైన చూసిన అందంగా ఉంటుంది. ద్రాక్ష తోట వేసిన భూమి కూడా శుభ్రంగా ఉంటుంది. కూర మొక్కలు అలా కాదు కదా. కూర మొక్కలతో పాటు ఎన్నో పిచ్చి మొక్కలు కూడా మొలిసిపోతాయి, గడ్డి మొలిసిపోతుంది. ఈ రీతిగా దాని వ్యవసాయం వేరు, దీని వ్యవసాయం వేరు. ప్రభు పిల్లలు మీరు గమనించాల్సింది, మీరు ఏ సంఘానికి వెళ్ళినా ఆలోచించాలి, కూర మొక్కల లేక నిజమైన శ్రేష్టమైన ద్రాక్ష వల్ల మీ వ్యవసాయం ఎలాగుంది? నిజంగానే ద్రాక్ష చెట్టులాగా రైతువారు మీలో ఉన్న ప్ర పనికిరాని ప్రతి తీగను కత్తిరించి మిమ్మల్ని ఫలించు వారినిగా చేస్తున్నాడా లేదా? లేక పనికిరాని తీగలతోనే అలాగా ఉంచాడా లేదా? దేవుని బిడ్డలుగా మీకు ఒక ఆలోచన ఇస్తూ ఉన్నాను. ఎవరో మీకు చెప్పాల్సిన పని లేదు. మీరు ఈ తీగ, మీరు ఆ మొక్క అని మీ అంతటి మీకే తెలుస్తుంది. ద్రాక్ష చెట్టు ఏడాదికి పది మాసాలకు పంట వస్తూ ఉంటుంది. మరి ఇన్ని సంవత్సరాలైనా ప్రభునందు మీరు ఫలించలేదే.
మీలో వెలుగు ఫలములు కానీ, నీతి ఫలములు కానీ, ఆత్మ ఫలములు కానీ కనిపించలేదే. గొప్పగా చెప్తారు, మాది ఆ సంఘం, మా బోధకుడు ఆయన అని. ఎంతకాలం భూమి మీద ఈ నాలుగు గోడల గురించి, ఆ నాలుగు గోడల మధ్యనున్న సేవకుని గురించి పొగుడుకుంటారు? ఆ సంఘం దేవునిదే. ఆ గోడలు నిర్మాణం మనిషిదైన లోపటున్న వ్యక్తులు దేవునికి సంబంధించిన వారు. ప్రభు పిల్లలుగా మీరు ఆలోచించి మీరు చెప్పాల్సింది, నా ప్రభు ఆయన ప్రశస్తమైన రక్తంతో కడిగి ఓ శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా సత్తువ భూమి గల ఆ కొండ మీద రాళ్ళు వేరి పడేసి నన్ను నాటాడు, నేను ఫలములు ఇస్తున్నానని చెప్పాలి. ఈ జ్ఞానం నీకు కలుగునుగాక. Amen, amen.